ఇప్పటికిప్పుడుగా సడన్ గా ఇంకా ఏంటో వర్షం స్టార్ట్ అయిపోయింది. అయ్యో అయ్యో పెద్దదైపోతుంది పెద్ద అయిపోతుంది. తీయండి తీయండి, పరుగు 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 పరుగు. అయ్యో రండి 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 రండి. అయ్యో ఏం వర్షం అయ్యా ఒక్కసారిగా. అబ్బా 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 అబ్బా, అసలు ఈ రోజు ఉందండి వాతావరణం ఈ సాయంత్రం నిజంగా స్వర్గం అనమాట. అబ్బా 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 చూసారా చల్లటి గాలి, చెట్లు ఊగుతూ అబ్బా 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 ఏముందిలేండి. ఆ చివరి మొదలైనయండి మబ్బులు, అక్కడి నుంచి ఇలా కమ్ముకొచ్చేసి చూసారా. ఇదేం కామెడీ అండి, బా వంట చేద్దామంటే వర్షం వస్తుంది సడన్ గా. తీసేసారా మొత్తం? తీసేసారా? పోతది, పోయేటట్టే ఉందిలే అదే. ఇదిగోండి ఇది రోజు స్పెషల్ ఇదే, ఇదేంటో చెప్తా ఆగండి. ఇప్పుడు ఇప్పుడుగా సడన్ గా ఇంకా ఏంటో వర్షం స్టార్ట్ అయిపోయింది. అయ్యో అయ్యో పెద్దదైపోతుంది పెద్ద అయిపోతుంది పెద్ద అయిపోతుంది. ఏంటండి ఈ వర్షం సడన్ గా? మంచి వంట చేసి శుభ్రంగా హ్యాపీగా చల్లగాలి కూర్చొని తిందాం అనుకుంటే సడన్ గా వర్షం మొదలైపోయింది. సర్లేండి, మన మంచిగా సరదాగా వర్షం పడితే ఏముంది, వర్షాలు అలాగే పడట్లే, ఒక్క ఒక్క పోతతో పాసిపోతుంది. బాగుందిలేండి, చూద్దాం వీలైతే లోపల చేద్దాం. బీభత్సమైన వర్షం పడుతుందండి, ఎంజాయ్ పండుగ. వాన అయితే పడతానే ఉందండి. ఫైనల్ గా ఇంకా సెటప్ అయితే లోపలికి అయితే మార్చేసాం అనమాట. మీకు చప్పుడు వినపడుతుందో లేదో, పైనుంచి ఫుల్ నాన్ స్టాప్ బ్యాటింగ్ అనమాట, బీభత్సం. ఇక్కడేమో మన వంట ప్రిపరేషన్ అండి. ఇదేంటో చెప్తాను మన వంట. అంతకంటే ముందు ఇక్కడేమో రేపటికి టిఫిన్కి రెడీ చేస్తున్నారు. ఏం టిఫిన్ అమ్మా రేపు? దోశల కంట పిండి రెడీ అవుతుంది. మరి ఒకసారి బయట కూడా లుక్ వేసి వద్దాం ఉండండి. ఇదిగోండి వర్షం, వర్షం is ఇరక్కొట్టింగ్, బండి is తడిసింగ్, పానీ is కుమ్మింగ్. పొయ్యి మొత్తం తడిసిపోతుందిరా అయ్యా బీభత్సంగా. ఎండాకాలం ఇంకా తగ్గలేదండి, పొద్దున్న నుంచి వా నాన్ స్టాప్ ఒక్కోపోతే సడన్ గా నిజంగా ఇప్పుడు ఈ చల్లగాలి సడన్ గా వర్షం పడుతుంది అనుకోలేదు అసలు, కానీ పడుతుంది. చాలా చాలా హ్యాపీగా ఉందండి. మీకైతే మరి వర్షాలు పడుతున్నాయా, ఎండ ఎరక్కుమ్ముతుందో మరి ఒక కామెంట్ చేయడం మర్చిపోకండి, సరేనా? మరి మనం వంట ఏంటో చూసేద్దాం రండి. ఇదిగోండి ఈ రోజు మనం వంట అయితే ఇదే. ఇవేంటో తెలుసుగా మీకు, వాక్కాయలండి. వాక్కాయలతో పప్పు అయితే చేసుకోబోతున్నాం ఈ రోజు మనం. చాలా అంటే చాలా సింపుల్గా అయితే ఈ వాక్కాయ పప్పు చేసేసుకుందాం. మరొక పట్టు పట్టేద్దాం. ఈ వాక్కాయలు అయితే నీట్గా ముందు శుభ్రం చేసుకోవాలండి. చూడండి చక్కగా రెండు బద్దల కింద కోసుకొని లోపల గింజ తీసేసి ఇలా అయితే ముక్కల కింద కోసేసుకుందాం. ఏమన్నా పాడైపోయినాయి ఉంటే అలా పక్కన పెట్టేసుకుందాం అండి.
మన సెటప్ అయితే ఇక్కడికి పెట్టామండి. ఇంకా ఈ పొయ్యి మీద చేస్తున్నాం, లోపల కూడా కాదు, చల్లగాలికి బాగుంటదని చెప్పి. ఇంకైతే ముందైతే ఏం చే ఏంటమ్మా పప్పు అంటే ఉడకబెట్టేసుకుందాం అండి.
పప్పు ఉడకబెట్టుకోవాలి.
ఒక్కసారి ఇక్కడ చూడండి, అసలు ఈ వాటర్ కలర్ చూసారా? నాకైతే నిజంగా నేనైతే ఎప్పుడు చూడలేదండి. అంటే వాక్కాయలు కడిగిన కలర్ అంటే ఇది మొత్తం black and blue colour type ఉన్నాయన్నమాట. ఈ వాక్కాయలు కడిగిన కలరు నాకైతే ఫస్ట్ టైం అండి తెలియ చూడడం. కందిపప్పు నీట్గా శుభ్రంగా ఉడికిపోతుందండి చూడండి. ఇప్పుడు దీంట్లో కొన్ని ఐటమ్స్ వేసుకోవాలంట. ఏంటమ్మా అవి?
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకోవాలి.
ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసుకోవాలంటే కరివేపాకు అవసరం లేదా?
చాలు.
ఓకే వేసేయి. ఇంకోండి, అంటే మొత్తం ఉడకలేదు, సగం ఉడికింది అన్నమాట. ఈ ప్రాసెస్లోనే ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసుకుందాం. కొంచెం పసుపు కూడా వేసుకొని మూత పెట్టేసుకొని బాగా ఉడికిచ్చేసుకుందామండి. వాతావరణం చల్ల చల్లగా ఉందని చెప్పేసి ఇందాక అత్తయ్య గారు ఉల్లిపాయ పకోడీ అయితే వేసారండి. ఈ ఈ పప్పు ఉడికేలోపు ఇంక ఈ పకోడీ మీద కాసేపు అయితే దాడి చేద్దామండి. మా తింటావు పకోడీ? తిను మొక్క, బాగుందా? అది బాగుందంటండి, నేను కూడా తినేస్తా. మీకు కవర్లో ఒకరు కనిపిస్తున్నారు లేదో కనబడదంటే ఈవేళ మొత్తం దాకుని మొత్తం పకోడీ పంపేసింది, మొత్తం పకోడీ వెళ్ళిపోయింది. చూసారండి, పడుకొని హాయ్ చెప్దాం అనుకుంటుందంట, బట్ వీడియోలో అయితే కనబడదా. అందుకే వెనకాల చెయ్యి ఊపుతుందిగా, కనబడుతుందా? చెయ్యి హాయ్ అని లేపితే మొత్తం పకోడీ పంపేసింది. సర్లేండి, ఏం చేస్తాం, ఏరుకుని తినేటివే. ఇదిగోండి పకోడీ బాగుంది. పావని వీడియో చెప్తుంది కానీ వీడియోలో రమ్మంటే రావట్లేదు ఎన్నిసార్లు అడిగినా సరే. పొద్దున్న నుంచి ఒక రేంజ్లో ఉంది, నాలుగు తర్వాత క్లైమేట్ మాత్రం పిచ్చి ఎక్కువైందండి. పకోడీ కొద్దిగా తక్కువే తింటా, ఎందుకంటే పప్పు అన్నం కదా, నెయ్యి వేసుకుని తింటాను, పిచ్చి ఎక్కిపోద్ది. మీకు తెలిసిందేగా నాకు ఎంత ఇష్టం. బా కరకరలాడుతూ భలే ఉందండి. ఇలాగే ఉండాలి పకోడీ. పప్పు ఉడికింది లేదో చూద్దామండి. ఆ గుడి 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 అంటుంది, ఉడికిపోయినట్టే ఉంది. ఉడికిపోయిందా? ఉడికిపోయిందంటండి. ఇప్పుడేంటి వాకాయలు వేసేద్దామా?
వాకాయలు వేసుకో.
ఓకే, వాకాయలు అంటే వేసేద్దామండి. వాకాయలతో పాటు కారం, అలాగే పప్పుకి సరిపడగా ఉప్పు కూడా వేసేసుకున్నామండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందామండి. వాకాయలు భలేగా అంటున్నాయి కదా పప్పులో, బాగుందిలేండి చూడడానికి. ఇంకా టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. నేను కూడా ఎప్పుడూ తినలేదు, ఇదే ఫస్ట్ టైం. ఇప్పుడు మూత పెట్టి వాక్కాయ బాగా ఉడికేదాకా ఉడికిచ్చేసుకుందామండి. చూడండి, పప్పు అయితే నీట్గా ఉడికిపోయింది అనమాట. బాగా చాలా మెత్తగా అయిపోయింది చూసారా. ఇంకా దీన్ని మెత్తగా చేసుకోవాలంటే మెదిపేసుకొని పప్పు గుత్తితో ఇంకా తాలింపు వేసుకొని ఒక పట్టు పట్టేద్దాం రండి.
తాలింపు వేసుకుందామండి. ఫస్ట్ ఎల్లుల్లిపాయలు, అలాగే పోపులు కూడా. తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. అది ఇంకా తిరిగేసేసుకున్నాం నీట్గా చక్కగా. చూసారు కదా, మంచి వాసన అయితే వస్తుందండి. చూడండి, మొత్తానికి మన వాక్కాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారుగా, చూడడానికి కూడా మంచి కలర్ఫుల్గా ఉంది. ఇంకైతే కుమ్మేద్దామండి, ఆకలి బాగా వేసేస్తుంది. మన భోజనం అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి పప్పు, వేడి వేడి అన్నం, దీంట్లోకి నెయ్యి, మొత్తం రెడీ. ఇంకా పట్టు పట్టేద్దామండి. బాబ్బా పొగలొచ్చే అన్నం, వాక్కాయ టేస్ట్ చేద్దాం ఒకసారి. నేనైతే ఫస్ట్ టైం అండి నిజంగా వాక్కాయ తింటున్నా. ఇదిగోండి,
పుల్లగా ఉంటుంది.
అబ్బా నిజంగానే పుల్లగా ఉంది. ఇప్పుడు లైట్గా పప్పు కలుపుదామండి. ఉత్తి పప్పుతో తిందాం, తర్వాత నెయ్యి వేసుకుందాం. ముందు ఉత్తి చూడాలి కదా టేస్ట్ ఎలా ఉందో. ఇట్లా బాగా కలిపి అబ్బబ్బబ్బబ్బా ఉందండి, సూపరు. ఒక మామిడికాయ పప్పు ఒక రకం, టమాటా పప్పు ఒక రకం, ఆకుకూర పప్పు ఒక రకం, ఇది ఒక రకం. ఉత్తి తిన్నాం కదండి. ఇప్పుడు ఏం చేద్దాం అంటే లైట్గా ఈ అన్నంలోనే కొంచెం పప్పు కలుపుదాం. ఇలా ఇలా కలిపి ఏమన్నా చెత్త గిత్త ఉంటే పక్క తీసి, చెత్త అంటే ఏమనుకుంటారేమో తాలింపులండి, అవి తర్వాత తిందాం మెల్లగా. ఇప్పుడు ఇదిగోండి కమ్మటి నెయ్యి వేద్దాం. ఒక రెండు మూడు నాలుగు చెంచాలైనా పర్లేదు. అంటే నేను నెయ్యి ఎక్కువ తింటాను చూసి మీరు దడుచుకుంటారేమో గబుక్కని. దడుచుకోకండి, నేను నెయ్యి ఎక్కువే తింటా. అబ్బా ఇలా కలుపుతున్నప్పుడే వాసన డబల్ అయిపోతూ ఉంటుందండి, భలే ఉంటుంది అసలు. అసలు వాసన వస్తుందండి, దుమ్ము లేపేస్తుంది అంతే. ఒక ముద్ద ఇలా చేసుకొని అయ్యి బాబోయ్ మాటలు రావండి, అద్భుతంగా ఉంది అంతే, అద్భుతమే అసలు. ఈ పప్పు అయినా కాదు ఏ పప్పులోకైనా సరే నెయ్యి పప్పు అంటే చాలండి, ఇంకేం అవసరంలా.
బ్రహ్మాండంగా ఉందిలేండి. ఒక వాక్కాయ కలుపుకుంది తిందాం దీంట్లో. కింద గుర్తు తిన్నాం కదా వాక్కాయ, పప్పులో కాకుండా పప్పు ముద్దలో పెట్టేసుకున్నా వాక్కాయ ఈసారి. ఇలా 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 ఉండ కింద చేసుకొని మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవండి, ఆస్వాదింత తినడం ఇంకా నా పని. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సరేనా? వర్షం అయితే తగ్గిపోయిందిలేండి. వీడియోని అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి. బాయ్.